మరి చూడండి, ఈరోజు ఒక అంశం ఏమిటంటే, మరి దేవుని యొక్క గుణలక్షణాల్లో, మన దేవాది దేవుని యొక్క గుణలక్షణాలు, లేకపోతే ఆయన క్యారెక్టర్, ఆయన యొక్క గుణంలో ఒక గుణం ఏమిటంటే గాడ్ is unchangeable. దేవుడు ఎంత మాత్రం కూడా మార్పు లేనివాడు. అన్చేంజబుల్ అంటే, అన్చేంజబుల్ అన్న మాటకి మార్పు లేనివాడు అంటే, మనమైతే మనలో మార్పులు చాలా కనబడుతూ ఉంటాయి. మనం ఒక్కోసారి దేవుని సందులో బాగా సాగుతాం, ఒక్కోసారి మనం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఒకరోజు మనం ముందు సాగుతాం, ఒకరోజు వెనక్కి. అట్లాగా మనలో అటు ఇటు అప్ అండ్ డౌన్స్గా ఉంటాయి. ఒకసారి వెళితే ఒకేసారి పైకి వెళతాం, ఒకేసారి డౌన్ అయిపోతాం. అట్లాగా మనం అనేక రకాలుగా మార్చేసుకుంటాం. మాటలు మారిపోతుంది, ప్రవర్తన మారిపోతుంది, అలాగే ఆలోచన విధానం మారిపోతూ ఉంటుంది. అలాగే చాలా రకాలుగా మనమైతే మనుషులుగా మారిపోతూ ఉంటాం. ఇశ్రాయేల్ని తీసుకోండి, ఎర్ర సముద్రానికి యువతలు ఉన్నప్పుడు ఒక మాట, అవతలు దాటినాక మరొక మాట. యువతలు ఉన్నప్పుడేమో మాకు సమాధులు లేవని తెచ్చావా, ఇక్కడ చావడానికి తెచ్చావా అన్నారు. అవతలకి వెళ్ళిన తర్వాత అందరూ కవిత్వాలు రాసేశారు, డ్యాన్సులు వేశారు, నాట్యాలు చేశారు, ప్రవచనాలు చెప్పారు, అందరూ మిర్యాము, అందరూ పాటలు పాడి దేవుణ్ణి మహింపరిచారు. కాబట్టి మనుషులు శ్రమ వచ్చినప్పుడు ఒకలాగా, శ్రమ అయిపోయిన తర్వాత ఒకలాగా, శ్రమ రాకముందు ఒకలాగా, శ్రమలో ఉన్నప్పుడు ఒకలాగా, శ్రమ దాటినాక ఒకలాగా, అట్లాగా మనుషుల్లో చాలా మార్పులు ఉంటాయి. కానీ దేవుని యొక్క గుణం ఏంటంటే ప్రభు మారనివాడు, ప్రభు మారనివాడు. He never change. అంటే దాని అర్థం ఏంటంటే, నిన్ను తల్లి గర్భంలో పిండంగా రూపించినప్పుడు ఎలా ప్రేమిస్తున్నాడో ఇప్పుడు కూడా అలాగే ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో మార్పు లేదు. నీ పట్ల ఆయనకున్న ఉద్దేశంలో మార్పు లేదు.
నీ పట్ల ఉన్న ప్రణాళికలో మార్పు లేదు, లేకపోతే నీ మీద దేవుడు పెట్టుకున్న ఆలోచన విధానంలో మార్పు లేదు. ఎప్పుడు కూడా ఆయన ఒకే ఆలోచన, ఒకే తలంపు కానీ ఇలా మారుద్దాం అలా మారుద్దాం అని ఎంత మాత్రం కూడా లేని లేదు. ఎందుకంటే ఆయన యొక్క గుణం, ఒక లక్షణం, ఆయన యొక్క గుణలక్షణం ఏంటంటే గాడ్ is unchangeable, unchangeable. ఆయన మార్పు లేనివాడు, మార్పు చెందనివాడు. ఏదో ఒక మన యొక్క ప్రాణంలో ఉన్న మనస్సులో భావోద్రేకాలు, ఎమోషన్స్తో మనం మారిపోయినట్లుగా ఆయన అలా మార్చుకునేవాడు కానే కాదు. ఆయన మనకు అవకాశాలు ఇచ్చేవాడు. మార్పు ఆయన యొక్క ప్రణాళికను నెరవేర్చటం కొరకు, మనల్ని ఆయన చిత్తాన్ని నెరవేర్చడం కొరకు, ఆయన సంకల్పం మన పట్ల నెరవేర్చబడడం. ఎందుకంటే ఆయన సంకల్పము, ఆయన చిత్తము, ఆయన ప్రణాళికే మన జీవితానికి మేలుకరము, ఆశీర్వాదకరము, దీవెనకరము. ఎందుకంటే ఆయన మన పట్ల ఉన్న ఉద్దేశాలన్నీ మేలుకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైన రాబోవు కాలమందు మరి మనకి నిరీక్షణ కలుగునట్లు మేలుకర ఉద్దేశములే కానీ హానికరం. ఆయన ఏది చేసినా మంచి చేసే దేవుడు. ఆయన అన్యాయము చేయుట అసంభవం, ఆయనకి పక్షపాతం లేదు. ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పుడు మరి తండ్రిలో ఎటువంటి మరి రాగానే ఏం మారలా, మొదటున్న ప్రేమనే చూపించాడు. అడిగితే ఇచ్చాడు, ఆస్తి అడిగితే ఇచ్చాడు, వెళ్ళిపోతానంటే సరే వెళ్ళిపోమన్నాడు, మళ్ళీ వస్తానంటే చేర్చుకున్నాడు, మళ్ళీ ఆయన కొరకు విందు చేశాడు, పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి ఏ మార్పు కనపడలేదు. మరి ఆ తప్పిపోయిన కుమారుల్లోనే వారు వెళ్ళిపోయినప్పుడు నష్టం తెచ్చుకున్నాడు, తిరిగి వచ్చినప్పుడు లాభం తెచ్చుకున్నాడు. అట్లాగే మన జీవితాల్లో కూడా మనం దేవుని ఉద్దేశంలోంచి మారిపోయినప్పుడు మనకు నష్టం కలుగుద్ది. దేవుని విసర్జించినప్పుడు మన జీవితంలో నష్టం కలుగుద్ది. దేవుని యొక్క ఆజ్ఞలకు అనుగుణంగా మనం నడిచినప్పుడు ఖచ్చితంగా మనకి లాభం కలుగుద్ది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అలాగే the Father, the Son and the Holy Spirit cannot change. అలాగే పరిశుద్ధాత్ముడు, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, అలాగే దేవాది తండ్రి అయిన యెహోవా దేవుడు, ఎవ్వరు కూడా మార్పులు, అందరూ కూడా మరి వాళ్ళకి ఏదో ఈరోజు కోపం, అయ్యో ఈరోజు తెల్లవారుజామున ప్రార్థనకు రాలేదు కదా, సరే ఈరోజు నీకు చూపిస్తా చూడు నా తడాక, లేకపోతే ఈరోజు నేను నీకు చూపిస్తా, సెక్షన్లోకి తోసేస్తా అని అనడు ఆయన. యెహోవాను విడిచిపెట్టి వేరొకరిని అనుసరించి వారికి ఏమొస్తాయి?
నువ్వు విడిచిపెట్టడం ద్వారా నీకే శ్రమ వచ్చింది. మహోన్నతుని చాటు నువ్వు రాకపోవడం వల్ల వేటగానికి దొరికిపోయావు నువ్వు. ఇప్పుడు కోడి పిలుస్తూ ఉంటుంది, గ్రద్ద పైన తిరుగుతుంది, గ్రద్ద పిల్లల్ని పట్టుకెళ్ళడానికి వచ్చింది. ఈ లోపల ఏమైంది, కోడి ఒక సౌండ్ ఇస్తూ ఉంటుంది. ఈ సౌండ్ ఇస్తున్నప్పుడు ఏ పిల్ల అయితే పరిగెత్తుకుంటే రెక్కల కిందకు వచ్చిందో కాపాడబడుద్ది. మా అమ్మ అట్లాగే అరుసుద్దిలే, మా పాస్టర్ గారు అలాగే చెప్తారు, ఆయనకి పని లేదు, నిద్ర పట్టదు అనుకుంటా పొద్దున్న పాపం ప్రార్థనలు పెట్టుకుంటున్నాడు, ఏదోలే ఆయన చేసుకుని చేసుకొని మనకెందుకులే అనుకుని ఆ సౌండ్కి నువ్వు ఏకీభవించకుండా, ఆ సౌండ్కి నువ్వు లేకపోతే దూరంగా పారిపోతే వేటగానికి దొరికిపోతావు నువ్వు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఆ సౌండ్కి వచ్చినప్పుడు ఆ రెక్కల కిందకి, ఆ సౌండ్ ప్రభావంలోకి, లేకపోతే చెప్పిన మాటకు, వేకు జామును ప్రార్థనకు, లేకపోతే 40 రోజుల ప్రార్థనకు, లేకపోతే ఆ క్రమాలకో మందిరానికో నువ్వు అలా వస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఏమవుద్ది, వేటకాని ఊరు నుంచి ఆయన బాధ్యత తీసుకుంటాడు తప్పించడానికి. కాబట్టి మన జీవితంలో కూడా మనం ఇవన్నీ కూడా ఎందుకు తెలియదు మనకి. ఉదయకాలం ప్రభు ఎందుకు ప్రార్థన చేయిస్తున్నాడో, ఉదయకాలం ఎందుకు మనల్ని బలపరుస్తున్నాడో, ఎందుకు మనల్ని నిలబెడుతున్నాడో, ఎందుకు మనల్ని నిద్ర లేపి పరిగెట్టుకుంటా ప్రభు దగ్గరికి నడిపిస్తున్నాడు, ఏదో ఆయనకి సంకల్పం ఉంది, ఏదో ఆయనకి మన మీద ఏదో మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఏదో మేలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన చేసే కార్యాలకి మనం ఏం చేస్తున్నాం, అవకాశం ఇస్తున్నాం. ఆయనకి ఏం చేస్తున్నాం, ప్రభువా మీ చిత్తానికి దాసోహలమని మనం ఒప్పుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యాలు చూడడానికి ఒక దారి మనకు మనమే వేసుకుంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి దేవుడు మారడు, కానీ మనమే మారిపోతూ ఉంటాం. చాలాసార్లు మన మాటల్లో మారిపోతాం, మన మాటల్లో తప్పిపోతుంటాం, మన ఆలోచనల్లో తప్పిపోతుంటాం, మన యొక్క భావోద్రేకాల్లో తప్పిపోతుంటాం, మన ఎమోషన్స్లో తప్పిపోతూ ఉంటాం, మన నడవడికలో తప్పిపోతుంటాం, మన యొక్క జీవన యాత్రలో లేకపోతే మన భక్తి విధానాల్లో కూడా చాలాసార్లు మనం తప్పిపోయి అనేక సార్లు ఏం చేస్తుంటామంటే దేవుని ఆశీర్వాదానికి బదులుగా నష్టాన్ని కొని తెచ్చుకునేవారుగా మనం ఉంటాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి దేవుడు మార్పు లేనివాడు. అందుకే ఒక వాక్య భాగం చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం. యేసు క్రీస్తు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడు, ఆయన యుగయుగములకు ఒకటే రీతిగా ఉన్నాడు. దేవుడు అంట నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నాడు. Jesus Christ is the same yesterday and today and forever. ఎప్పటికైనా ఒకే రీతిగా ఉన్నాడు. అందుకే మనం పాడుతుంటాం కదా, మాట వినకపోయినా ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటాడు, మాట వినకపోయినా కలవరిస్తూ ఉంటాడు. ఎందుకయ్యా ఎంత ప్రేమ నా పైన యేసయ్యా అని ఒక పాట రాశారు ఎవరో. మరి నిజంగా మన కొరకు పరితపిస్తూ ఉంటాడు ఆయన, అయ్యో నా బిడ్డలు. ఎందుకనంటే ఆయన పోలికతో మనం చేసుకున్నాడు, ఆయన స్వహస్తాలతో మనం తయారు చేశాడు. కాబట్టి ఆయన ఎంతో ఇష్టపడుతూ ఉంటాడు. అయ్యో మనమైతే దేవుణ్ణి ఇష్టపడం, కానీ ఆయనైతే మనమంటే ఆయనకి ఎంతో ఇష్టం. మనతో సమయం గడపాలని, మనతో ముచ్చటించాలని, అనేక విషయాలు మనకు చెప్పాలని, ఏ విధంగా అయినా నిన్ను లేవనెత్తాలని, నువ్వు నివసిస్తున్న ప్రాంతంలో నిన్ను తలగా చేయాలని, ఓ నీ బంధువుల్లో నిన్ను తలగా చేయాలని, ఏ విధంగా అయినా నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడాలని, ఒక యోబునే కాదు, ఒక అబ్రహామునే కాదు, ఒక ఇస్సాకునే కాదు, ఒక యాకోబునే కాదు, లేకపోతే ఎవరో అని వాళ్ళందరూ వాళ్ళు తలగా ఉన్నత స్థితిలో ఈ రోజు వరకు కూడా వారి నామస్మరణ మనం చేస్తున్నాం, వారి గురించి మనం చెప్తున్నామంటే కారణం ఏంటో తెలుసా? వారు చాలా దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అబ్రహాం ఎక్కడికి వెళ్తే అక్కడ బలిపీఠాలు కట్టేశాడు. తెలుసా మీకు ఆ విషయం? అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఎక్కడ సమయం దొరికితే, ఎక్కడ ఏది జరిగితే దేవునికి గుర్తుగా ఒక బలిపీఠం కట్టడం, ప్రార్థనలో దేవుని మాటను తూచా తప్పకుండా పాటించారు వాళ్ళు. పరాయి దేశానికి వెళ్ళినా ప్రభువుని విడిచిపెట్టలేదు భక్తులు. వాళ్ళు పరాయి దేశంలో అంత ఉన్నతమైన పదవుల్లో, ఆ యొక్క సామ్రాజ్యంలో మూడో వ్యక్తులుగా, రాజు తర్వాత రాజు స్థానాల్లో, నేను ఒక అధికారం తప్ప మిగతా అంతా నీకు అలాంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళారంటే వాళ్ళ కారణం ఏంటో తెలుసా? వాళ్ళకు దేవునికి చాలా అనుగుణంగా, దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ, ప్రభు కొరకు పరితపిస్తూ, వారు పరిశుద్ధత, పవిత్రత, యథార్థత కలిగి ఎక్కడున్న అవసరమైతే ప్రాణాలు అర్పించడానికైనా ఇష్టపడ్డారు, కానీ ప్రభువును వదులుకోవడానికి ఇష్టపడలేదు. అందుకే వారు ఆ స్థితిలో ఉండడానికి గల కారణం. ఈ ఉదయకాలం నిద్ర మానడానికి ఎవరికి ఇష్టం ఉంది? అవసరమైతే నిద్రన్నా పోతున్నారు, కానీ అయ్యో ఒక సౌండ్ వినపడుతుంది, ప్రభు స్వరం వినపడుతుంది, ప్రభు వచ్చారే, ఉదయకాలం వచ్చి కూర్చున్నారే, అయ్యో ఆయనకి నేను కనపడదామన్న ఆలోచన ఉందా? అయ్యో దేవుని సన్నిధిలో ఉన్నాను, ఏ మాట నా బ్రతుకును మార్చుద్దు, ఆయన వాక్కును పంపి నన్ను బాగు చేస్తాడంట, నా హృదయం తెప్పరిల్లుద్దంట, ఇది ఆత్మీయ ఆహారం నేను తినకుండా. ఇంకో విషయం తెలుసా? ప్రభు సన్నిధికి వచ్చి నిద్రపోయే వాళ్ళు వాళ్ళ చెవులు మూసేసుకుంటున్నారు చేతులతో. ఏమనో తెలుసా? ఈ ఆహారం నాకు వద్దు, నాకు శరీరమే ముఖ్యం అనుకుంటున్నారు. అందుకే వాళ్ళ జీవితాల్లో వారు మేలులు దీవెనలు లేకుండా వాళ్ళ బ్రతుకు చాలా అజ్ఞానంగా, ఎవరికి వాళ్ళ బ్రతుకు వల్ల ఆశీర్వాదం లేకుండా అయిపోతుంది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ఇప్పుడు నేను బ్రతికానంటే నా వల్ల కొంతమందికి ఏముండాలి? ఆశీర్వాదం ఉండాలి.
నా మాటల వల్ల కొంతమందికి దీవెన ఉండాలి. నా వల్ల కొంతమంది నీ చుట్టుపక్క వాళ్ళకి, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి, నీ భర్తకి, నీ వల్ల ఏమవ్వాలి వాళ్ళకి దీవించబడాలి. వాళ్ళు ఏం చెప్పాలి తెలుసా? సామెతలు 37 మీరు చదువుకోండి. వాళ్ళు ఏమంటారు తెలుసా? అమ్మా నువ్వు ధన్యురాలివి. వాళ్ళు నిన్ను అప్రిషియేషన్ చేయాలి. నిన్ను చూసి వాళ్ళు ఇలాంటి మాకు ఇలాంటి మన డాడీయా, ఇలాంటి మమ్మీయా, నిన్ను చూసి వాళ్ళు నేర్చుకోవాలి. నీ దగ్గర నుంచి దేవునికి మహిమార్థమైన కార్యాలు తీసుకోవాలి నీ దగ్గర నుంచి. కొంతమంది లేచిన కాడి నుంచి ఎప్పుడు లేజీ మాటలు మాట్లాడుతూ ఉంటారు. బాగోలేదు, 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 బాగోలేదు. నేను మొన్న చెప్పాను, 100 మిలియన్స్ న్యూరాన్స్ కణాలు నాలుక కింద ఉంటాయి. ఆ మాట పలగ్గానే శరీరంలో ఉన్న కణాలన్నీ కూడా బాగోకుండా అయిపోయేది, ఒక రోగంగా తయారైపోతుంది. బాగోక బాగోక అని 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 ఒక పెద్ద రోగం నేను ఒంట్లోంచి బయటకు వస్తుంది. ఆఖరికి హాస్పిటల్ పాలైపోతావు, ఆఖరికి ఒక దీర్ఘకాలిక రోగిగా మారిపోతావు. ఎందుకంటే నువ్వు ఆ విత్తనానికి నీ నోటి ద్వారా, నీ నాలిక ద్వారా నీరు పోసి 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 ఒక పెద్ద మ్రానుగా చేసి నీ శరీరంలోంచి ఒక భయంకరమైన క్యాన్సరో, భయంకరమైన కిడ్నీ ప్రాబ్లమో, భయంకరమైన ఇంకా ఒక కిడ్నీ ప్రాబ్లం వచ్చిందంటే ఇంకా బాగుపడటానికి లేదు, ఇంకా అయిపోయినట్టు నీ పరిస్థితి. అట్లా తెలియకుండా, ఎందుకంటే నువ్వు ఏది పలికావో. చాలామంది అందుకే సాతానుడు అంటే మనుషుల్ని వాడు వాడుకునే ఆయుధం ఏంటంటే అజ్ఞానం. అజ్ఞానం. చదువుతారు, వాళ్ళ జ్ఞానం లేదు. వెల్ ఎడ్యుకేటెడే, జ్ఞానం లేదు. అజ్ఞానులుగా చేసేసి వారి నోటిలోంచి మేలుకరమైన మాటల కన్నా కుటుంబానికి నాశనకరమైన మాటలు, వారి జీవితానికి నాశనకరమైన మాటలు, వారి శరీరానికి నాశనకరమైన మాటలు. వాళ్ళలో ఏమి లేదంటే దైవిక జ్ఞానం లేదు, దేవుని యొక్క నడిపింపు లేదు, దేవుని యొక్క పరివర్తన వాళ్ళలో లేదు. పైకి భక్తిగా నటిస్తున్నారు కానీ వాళ్ళలో నిజమైన ఆ అగ్ని, ఆ మంట లేదు వాళ్ళల్లో. అందుకే వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయి అంటే ఎవరికి ఉపయోగకరంగా ఉండవు, చాలా బాధ కలిగించే విధంగా, అనేకులను పాడు చేసే విధంగా, నెక్స్ట్ జనరేషన్ ఏం చేస్తారు తెలుసా? పాడు చేసేసే రకంగా తయారైపోతారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు మనము అటు ఇటుగా ఉన్నాం. ప్రభులోకి వచ్చినాక, ప్రభు నడవలికలు నడుస్తున్నప్పుడు ఏ విషయంలో అయినా మనం చాలా స్ట్రాంగ్, భక్తిలో స్ట్రాంగ్గా ఉండాలి, మన మాటలో స్ట్రాంగ్గా ఉండాలి. మన మాట అవునంటే అవును, కాదంటే కాదు. అంతకు మించింది ఏంటో తెలుసా? అపవాది నుంచి పుట్టింది. కొంతమంది నిమిషానికి మాట మార్చాడు, ఒక భారం ఎత్తలేని స్థితి. ఒక ప్రభు ఏం చెప్పాడు? ఒక నియమం. భారం ఎత్తడం ఏంటన్నారు? ఒకరి భారం ఒక భరించుట. ఎవరి నియమం అది? క్రీస్తు నియమం. మీరు అనొచ్చు, ఏమండి క్రీస్తు నియమం అంటున్నాను, ప్రభు వారు మన భారం భరించలేదా?
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. నీ పాప భారం మొయ్యలేదా? నీ శాప భారం మొయ్యలేదా? నీ రోగ భారం మొయ్యలేదా? ఇప్పటికింకా ఆయన మోస్తూనే ఉన్నాడు కదా. నీకు వస్తున్న ప్రతి దాని గురించి కూడా తండ్రి కుడిపార్శ్వంలో కూర్చుని సకల పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు కదా. ఈ బాగు కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు కదా. నీ కుటుంబం కొరకు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు కదా. కాబట్టి కొంత జ్ఞానయుక్తంగా నాలో మార్పు రావాలి, నా ప్రవర్తన మారాలి, నా మాటలు మారాలి. ఎప్పుడు చూసినా నేను చేయలేను, నేను బాగోదు, నాకు బాగోదు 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 అని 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 నేను చెప్తున్న ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు పలికిన మాట కొన్ని సంవత్సరాల తర్వాత నువ్వు అందరికీ రోగిగానే కనపడతావు. నలుగురు ఐదుగురు నిన్ను పట్టుకురావాల్సిన పరిస్థితి, నడవలేని పరిస్థితి, బెడ్ రిడిన్ కూడా అయిపోతావు, ఇంకా లేవలేని స్థితిలోకి వెళ్ళిపోతావు. ఎందుకంటే నువ్వు పలికిన మాటల యొక్క ప్రతిఫలం రాబోయే రోజుల్లో అది కనపడుద్ది. ఈరోజు నువ్వు బాగానే ఉండొచ్చు, ఆ మాట పలుకుతున్నప్పుడు నువ్వు క్షేమంగానే కనపడవచ్చు, కానీ కొన్ని రోజుల తర్వాత రియల్గా నువ్వు అదే స్థితిలోకి వెళ్ళిపోతావు. దానివల్ల కారత చెప్పమంటారా? ఆ సాతానుగాడు ఆ మాట నీతో చెప్పించి దేవుని పనిని ఏం చేశాడు తెలుసా? కుంటుపరిచేశాడు. దేవుని పనిముట్టుగా వాడవలసిన వ్యక్తివైన నువ్వు ఏమైపోతావు తెలుసా? దేవుని పనికి ఆటంకంగా మారిపోయావు. నీ ద్వారా దేవుడు చేయించాలన్న ప్రణాళిక మొత్తం కూడా నీ నోటి ద్వారానే మొత్తం కొలాప్స్ చేసేసుకుని ఆఖరికి మంచానికి పరిమితమైపోయి నీ బ్రతుకు ఎవరికి దీవెనకరంగా కాదు, అనేకులకు నువ్వు హేళనగా హాస్యాస్పదంగా మారిపోతావు. అలా ఉండటానికి దేవుడు మనల్ని పిలవలేదు. బలహీనుడు బలవంతుడు అని చెప్పాలి. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రతి దానిని బట్టి మనం కంగారు పడడం కాదు. ప్రతి సమస్య వచ్చినా నిలబడాలి. సమస్యలో వెళ్ళిపోయి దాక్కోవటం కాదు. ఇశ్రాయేలు సైన్యం రాళ్ల పక్కన దాక్కున్నట్టు దాక్కోకూడదు. ఎదురుకొచ్చి ఫ్రంట్ లైన్లో నిలబడాలి. చూద్దాం, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. నాకు అనారోగ్యమా, దాని అంతు చూద్దాం. నా దేవుడు నాతో ఉంటే ఆ రోగం నా జీవితంలో ఎందుకు ఉండాలి, నా శరీరంలో ఎందుకు ఉండాలి? దాని గురించి నువ్వు పోరాడు. ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత, ఆయన పొందిన దెబ్బల చేత బాగోలేదు అనే మాట కన్నా ఆయన మార్పులేడు, అప్పుడు నన్ను స్వస్థపరుస్తాను. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతుందని చెప్పాడంటే నాకు వస్తుంది. అది రాకపోవటానికి ఏదో నాలో తేడా ఉంది. ఆ స్వస్థత నాలో ప్రవహించకపోవడానికి మొత్తానికి నాదేదో తేడా, అది నేను తీసేసుకుంటాను. కాబట్టి ఎప్పటి నుంచి నేనేం పిలుస్తానో తెలుసా? ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత, నేను చేయగలను, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను, నేను చేయగలను, నేను చేయగలను. I can do all things who is strengthening me. షద్రకు మేషాకు దానియేలు ఎట్లాగున్నారు? జ్ఞానులుగున్నారా, అజ్ఞానులుగున్నారా? ఇతర దేశంలో ఉన్న జ్ఞానవంతుల కన్నా జ్ఞానులుగా లేరు వాళ్ళు.
ఆ కల్దీ సామ్రాజ్యంలో, బబులోను సామ్రాజ్యంలో, ఆ ఇరాన్ ఇరాక్ ప్రాంతంలో ఎవరు వాళ్ళకి మించిన కొట్టిన వాళ్ళు ఎవరు లేరు. యోసేపు ఎలాగున్నాడు? జ్ఞానవంతుడిగా ఉన్నాడు. జ్ఞానం లేకుండా జ్ఞానంగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అంతేగాని అజ్ఞానులుగా మనం బ్రతకటానికి వీలు లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు అంట నిన్న నేడు రేపు ఒకే రీతిగా. ఒకరోజు జ్ఞానం, ఒకరోజు అజ్ఞానంగా ఉన్నాడు ప్రభు. ఒకరోజు ఏమో మంచి ఫోర్స్, ఒకరోజు ఏమో సైలెంట్గా ఉంటాడు. He never change. ఏమంటే ఒక విషయం చెప్తా, చాలా మంచి మాట. దేవుడు మన ఈ లోకానికి ఒక మిషన్ కొరకు పంపించాడు. ఒక మిషన్, ఒక విజన్, అంటే ఒక పని కొరకు దేవుడు మనల్ని నియమించుకున్నాడు. ఆ పని పూర్తి చేయటమే అది గొప్ప, అది ధన్యత. అంతేగాని ఆ పని అగ్గొట్టి మధ్యలో వెళ్ళటం, ఒక పని ఒప్పుకున్నాక మనం ఏం చేయాలి? మధ్యలో వదిలేసి వెళ్ళిపోవాలా? వెళ్ళకూడదు, అది పూర్తి చేసి రావాలి. దేవుడు మనల్ని పంపించాడు ఈ బ్రతుకులకి, ఆయన యొక్క సువార్త ప్రకటించడానికి, ఆయన నామాన్ని మహిమపరచటానికి, శ్రమలో కూడా ఆయన మహిమపరచడానికి మనల్ని పంపించాడు. ఎప్పుడు తెలుసా? శ్రమల్లో కూడా, బాధల్లో కూడా, వేదనలో కూడా. ఒకరోజు అంటే ఒక దైవ సేవకులు విన్నాను, పేరు నాకు గుర్తులేదు, కరెక్టో కాదు. ఆదివారం వాళ్ళ తల్లి చనిపోయింది. సైలెంట్గా ఆ మాట చెప్తే ప్రార్థన చెడిపోద్దని చెప్పి ఆమెను అలాగే గదిలో పెట్టి తలుపేసేసి వెళ్ళిపోయి ప్రార్థన చేసేసి వాక్యం అంత సర్వీసు ఆ ఆరాధన అంతా అయిపోయినాక ఆ ఆమేన్ అన్న తర్వాత అప్పుడు ఆయన బయట పెట్టాడు. సరే, ఎంత సమర్పణ అంటారు దాన్ని. ఎవ్వరికి ఏం చెప్పాల, కామ్గా తలుపు తీసి వచ్చి ప్రార్థన అంతా అయిపోయినాక ఉదయకాలం 10 గంటలకు మా తల్లిగారు ప్రభు దగ్గరికి వెళ్ళారని అందరూ ఇదేంటి పాస్టర్ గారు ఇప్పుడు చెప్తున్నారంటే, దేవుని సన్నిధిని ఈరోజు ఈ వాక్యం ద్వారా ఎవరు రక్షించబడతారో, ఈ వాక్యం ద్వారా ఎవరి జీవితాలు మారుతాయో, ఈరోజు ఈ వారం అంతా కష్టపడి ఈరోజు వచ్చారు మీరు, ఈరోజు ప్రభు మాట కోసం వచ్చారు. ఆమె దేవుని రాజ్యానికి వెళ్ళింది కాబట్టి ఆమె వెళ్ళిన దానికి నేను చెడగొట్టడానికి వీల్లేదు, దేవుని పని చేయడానికి వచ్చాం, పని మనం చేయాలని ప్రార్థన అయిన తర్వాత అందరికీ కూడా ఆయన చెప్పడం జరిగింది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. అటువంటి సమర్పణ మనలోకి రావాలి. మనం కష్టంలో ఉన్నామని ఇంకా ఆ దాంట్లో మునిగిపోయి మునగకూడదు. కష్టాల్లో కూడా దేవుని మహిమపరచాలి. యోబులాగా, యోబు కష్టాల్లో దేవుని మహిమపరిచాడా? ఎంత స్నేహితులు తిడుతున్నా, అందరూ భార్య తిడుతున్నా, ఎవరు తిడుతున్నా ప్రభు కొరకు నిలబడ్డాడు. దేవుని దగ్గర ఎంతో మంచి పేరు సంపాదించి ఈరోజు యోబు పరిశుద్ధ గ్రంథంలో ఆయన చరిత్ర రాయడానికి దేవుడు కృప చేశాడు. ఇప్పుడు కాదు, దేవుడు వచ్చే వరకు కూడా యోబు గురించి చెప్పకుండా ఎవరు కూడా ఉండరు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈరోజు ప్రభు కొరకు నువ్వు నిలబడితే అనేకులు నీ కొరకు మాట్లాడతారు. అయ్యా, ఒకప్పుడు మా అమ్మగారు అసలు ఎంత ప్రార్థన, ఒకప్పుడు మా అమ్మమ్మ, మా లేకపోతే మా నానమ్మ అసలు ఏం ప్రార్థన మాకు ఎట్లా నేర్పించేది, ఎంత ఉండేది, అసలు ఏదొచ్చినా ధైర్యంగా నిలబడేది, ఎంత పెద్ద గుండె అసలు నిజంగా ప్రభువుని బట్టి అట్లా చెప్పుకోవాలి. కానీ అమ్మో, మనం ఎక్కడున్నా ఎలా ఉండదు తెలుసా? ఏ పనిలో కూడా ప్రభు యొక్క ఎక్సలెన్స్ కనపడాలి, ప్రభు మహిమ కనపడాలి. వంట చేసిన ప్రభు మహిమ కనపడాలి, ఇంట్లో శుభ్రపరచుకుంటున్న ప్రభు మహిమ కనపడాలి, ఆ ఇంట్లో అడుగు పెడితే ప్రభు మహిమే కనపడాలి. అంతేగాని దెయ్యం కనపడకూడదు ఇంట్లో. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు మాట్లాడుతున్న నీ మాటల్లో ఏం కనపడాలి తెలుసా? ప్రభు మహిమ కనపడాలి. నువ్వు ఫుల్ ప్రభుతో నింపబడిపోవాలి. నేను నమ్ముతున్నాను, ఈ ఉదయకాలపు ఆరాధన ద్వారా మీ జీవితాలు, మీ కుటుంబాలు ఉజ్జీవం అవును గాక. అన్నిట్లో మీరు దేవుని మహిమను చూపించే బిడలుగా మారును గాక. భక్తి చేస్తూ ఇంకా మార్పు మారకుండా ఆ కోపం అంటే ఇదేదంటారు, చింత చచ్చినా పులుపు చావలేదు, అంతేనా సమ? చింత చచ్చినా పులుపు అంట చావలేదు. మనిషి ప్రభు రక్షణ పొందా కానీ ఆ ఫోర్స్ అన్నీ తగ్గిపోవాలి. ప్రభు సన్నిధి ఎలాగుండాలో తెలుసా? విధేయత కలిగిన బిడ్డగా నువ్వు మారిపోవాలి. నీలోంచి ప్రభు మహిమ కనపడాలి. అంతేగా నువ్వు అటు ఇటు ఒకరోజేమో అంటే ఒకరోజేమో అరుపులు కేకలు, నో, కాన్స్టెంట్గా మనం వెళ్తూ ఉండాలి. అంతేగాని ఒకరోజు జుమ్మని పైకి వెళ్ళిపోవడం, ఒకరోజు డుమ్మని కిందకి దిగిపోవటం, దానికోసం కాదు. మనం ఎప్పుడు కూడా వాక్యానుగుణంగా అలా వెళ్ళిపోతూ ఉండాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. God is unchangeable, he never change. అలాగే దేవుడు మనలో నివసిస్తున్నప్పుడు మనం కూడా ఎలాగుండాలి? మార్పు లేని వారుగా ఉండాలి. మన మాటలు, మన ప్రవర్తన ఆయన నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉన్నట్లుగా ఉండాలి. అంతేగాని అన్నీ బాగున్నప్పుడేమో ఒకలాగా, ఏమి బాగున్నప్పుడేమో డేలా పడిపోయి, నా ప్రార్థన ఇటుపోయింది, నా ప్రార్థన విన్నాడా లేదా, ఏంటో దేవుడు మోసం చేశాడు, దేవుడు కూడా మంచోడు కాదు, అలా పిచ్చి మాటలు ఎప్పుడు కూడా మనం మాట్లాడడానికి, అలా మాట్లాడుతున్నామంటే సాతాను యొక్క ఇన్ఫ్లుయెన్స్, లేకపోతే శరీరము ప్రాణము యొక్క ఇన్ఫ్లుయెన్స్ నీ మీద ఎక్కువగా ఉంది. భావోద్రేకాలు నిన్ను పరిపాలిస్తున్నాయి. ఒక విషయాన్ని చెప్తున్నాను, మనలను భావోద్రేకాలు పరిపాలించకూడదు. మనల్ని పరిపాలించేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరే. పరిశుద్ధాత్ముడే మనల్ని పరిపాలించాలి. పరిశుద్ధాత్మ కిందే మనం నడవాలి. పరిశుద్ధాత్మలోనే మనం జీవించాలి. పరిశుద్ధాత్మలోనే మునిగి తేలాలి. పరిశుద్ధాత్మ అనుభూతితో నడిపించబడాలి. పరిశుద్ధాత్మ ఆలోచనతో నడిపించబడాలి.
అంతేగాని భావోద్రేకాలతో మునిగి ప్రతి దానికి దేవునికి విరోధంగా నోట్లోంచి మాట్లాడితే ఆఖరికి నీ జీవితం ఏమైపోద్దో తెలుసా? అనారోగ్యం మాట్లాడితే అనారోగ్యవంతురాలు అయిపోతావు, నష్టాన్ని మాట్లాడితే నువ్వు నష్టం అయిపోతావు. కాబట్టి అలా భావోద్రేకాలతో మనం మాట్లాడడానికి వీల్లేదు. మార్పు లేని వారుగా మనం ఉండాలి. మనం ఎలాగుండాలో తెలుసా? చాలా స్టబన్గా ఉండాలి ప్రభు సందులో. దానియేలు షడ్రకు మేషాకు అబేద్నెగోలు బొమ్మ నిలబెట్టినప్పుడు వాళ్ళు మార్పు ఏమన్నా మారారా? వాళ్ళు మారారా? మారలా, ఏం చేంజ్ లేదు. అందరూ వెళ్ళి మొక్కుతున్నారు, వీళ్ళు ఏం చేంజ్ చేయరా? ఏమన్నా రాజు దగ్గరికి వచ్చి నువ్వు నిలబెట్టిన దాని గురించి మాకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన చింత మాకు, అసలు నీకు మేము ఆలోచించట్లా దాని గురించి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. అసలు మాకు ఆలోచనే లేదు. ప్రభు మాతో ఉన్నాడు. ప్రభు పని ముఖ్యం. ప్రభు కొరకు ఆత్మలు సంపాదించటం ముఖ్యం. ప్రభు కొరకు నిలబడటమే ముఖ్యం. ఒకవేళ నువ్వు మా బానిసలుగా తీసుకొచ్చావు, ఒకవేళ మమ్మల్ని రాజకార్యాలు చూచే పదవిలో మమ్మల్ని ఉంచావు, పదవి పోయినా పర్వాలా, చనిపోయినా పర్వాలా, మేము మాత్రం దేవునికి వ్యతిరేకమైన పనిని చేయం. మా భావోద్రేకాలకు మేము లోబడం. ఒకవేళ నష్టం జరిగింది, ఆ నష్టాన్ని బట్టి గుండెల్లో నీ భావోద్రేక, నీ ఎమోషన్స్ అన్నీ కూడా చాలా బాధగా ఉన్నాయి. నువ్వు ఎమోషన్స్కి ఛాన్స్ ఇవ్వకూడదు. దేనికి ఛాన్స్ ఇవ్వాలో తెలుసా? ప్రభుకే ఛాన్స్. స్తోత్రం నాయన, నువ్వు నాతో ఉన్నావు నాయన, నీకు తెలుసు సమస్తం నాయన, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నావు, నీకు ఫ్యూచర్ చూచిన దేవుడు నాయన, ఏది చేసి నాకు మంచి చేస్తావు. దేవా నీకు స్తోత్రాలు, నీకే మహిమ, నీకే ఘనత. నువ్వు నన్ను పంపించిన కార్యాన్ని పూర్తి చేస్తాను కానీ నేను ఈ భావోద్రేకాలు ఇరుక్కోను నేను. అవును, మన తలంపులు మన తప్పనేంటి చెప్పండి? ఆయన చిత్తం చేయటమే. అంతేగాని మనం మారిపోవడం, కొంతసేపు ఏం భావోద్రేకాలతో పట్ల దూరి, నో, ప్రభు కొరకు నేను నిలబడతాను. చుట్టూ శ్రమలు ఉన్నాయి, చుట్టూ శత్రువు నిన్ను ఎంతో అల్లాడిస్తున్నాడు, రోగాల మధ్య ఉన్నావు, అప్పుల మధ్య ఉన్నావు, శాపాల మధ్య, ఎంతో మంది నిన్ను బాధ పెడుతున్నాడు మాటలతో. అయినా కూడా నేను మారను. వాళ్ళు నన్ను తిట్టినా నేను తిట్టను. దేవునికి స్తోత్రాలు చేయలేదు. వాళ్ళు నన్ను హేళన చేసినా నేను హేళన చేయను. వాళ్ళు నన్ను ఏమన్నా సరే నేను మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడను. ఎందుకు మాట్లాడనంటే నా దేవుడు ఈ సమయంలో ఉంటే ఆయన మాట్లాడు, కాబట్టి నేను కూడా మారను. He is unchangeable God. నేను కూడా వాళ్ళు నన్ను రెచ్చగొడుతున్నారని నేను మాట్లాడను, నేను మౌనంగానే ఉంటాను. నా సమస్య నేను ఎవరికి అప్పు చెప్తానో తెలుసా? ప్రభుకి అప్పు చెప్తాను, ఆయనే చూసుకుంటాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
అట్లా ఉండాలి. కానీ వాళ్ళు నన్ను తిడుతున్నారు కదా, నేను మారిపోయి నేను కూడా తిట్టడం, నేను బూతులు మాట్లాడడం, దేవుని నామానికి మహిమ వస్తుందా? దేవుని నామానికి ఘనత వస్తుందా నీ వల్ల? నువ్వు కూడా మారిపోతున్నావు కదా, అలా ఉండకూడదు. నీ దేవుడు నీలో నివసిస్తూ ఉంటే, నీ దేవుడు ఆత్మలో నివాసం చేస్తూ ఉంటే, ఓ నీ మనిషికి శరీరం, ప్రాణం, ఆత్మ ఉంది. ఆత్మలో ప్రభు నివసిస్తున్నాడు. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు. నీలో ప్రభు నివసిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఎలాగుండాలి తెలుసా? అన్చేంజబుల్గా ఉండాలి. అంతే, పాపానికి పరిగెత్తుకోకూడదు, లేకపోతే అప్పులకి పరిగెత్తడం, లేకపోతే అని అందరి మీద అనేక చాడీలు చెప్పడం, బ్యాక్ బైట్ అంటారు, వెనక నుంచి కొరకడం అనమాట. ఎదరేమో వందనాలు అంటారు, వెనక నుంచేమో వాళ్ళ మీద చెడ్డగా మాట్లాడుతుంటారు. అంటే నువ్వేమైపోయా? మార్పు వచ్చేసింది నీకు. దేవుని సన్నిధిలో వాళ్ళ ముందున్నప్పుడేమో ప్రైజ్ the lord, వెనక్కి వెళ్ళగానే వాళ్ళ మీద చాలా చండాలంగా మాట్లాడి వాళ్ళను పాడు చేసే విధంగా ఇలా చేస్తే నీలో ఏమొచ్చింది? మార్పు వచ్చేసింది. నువ్వు మారిపోయి అంటే దేవుడు లేడు నీలో. నీలో ఎవరున్నారో తెలుసా? దెయ్యం ఉంది. కాబట్టి నువ్వేం చేస్తున్నావో తెలుసా? ఎదుటి వాళ్ళ మీద చాడీలు, నెపాలు, నేరాలు మోపుతూ ఉన్నావు. దేవుడు మారని దేవుడు కాబట్టి నువ్వు కూడా ఎలాగుండాలో తెలుసా? మార్పు లేకుండా అన్చేంజబుల్గా ఉండాలి. రక్షణ ఒకప్పుడు ఉన్నావు అలాగా, కానీ ఇప్పుడు అలా లేవు. రక్షణ పొందావు, ప్రభు కొరకు నిలబడటమే. మన మాట అవునంటే అవును, కాదండి. ఏ మార్పు అనేది ఉండకూడదు. అన్చేంజబుల్గా దేవుని సందులో సాగాలని ప్రభు పేట తెలియపరుస్తున్నా. ఆయన నిన్న, నేడు, రేపు ఒకే రీతిగా ఉన్నాడు.